Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియోస్ రెగ్యులర్గా చూడండి. మీరు ఈ యొక్క వీడియోస్ను ఇతర ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయండి, వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కాకుండా మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా మెంటర్షిప్ తీసుకోండి. సంవత్సరం మొత్తం మీ పిల్లలకు గైడెన్స్ ఇచ్చి వారికి మంచి సీట్లలో వచ్చేలా, మంచి బ్రాంచ్లు వచ్చేలా కేఆర్ గైడెన్స్ పూర్తిగా సహాయపడుతుంది. గత మూడు సంవత్సరాలుగా ఎంతోమంది మన గ్రూప్స్ ద్వారా లబ్ధి పొందారు. ఈ సంవత్సరం కూడా దాదాపు ప్రతి అడ్మిషన్లో అంటే ప్రతి కౌన్సిలింగ్లో చాలా సీట్లు రావడం జరిగింది. రీసెంట్గా మనం జోసా చూసాం, ఎంసెట్ కూడా చూస్తూ ఉన్నాం. మరి వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా విద్యార్థులు మన గైడెన్స్ సహాయంతో మంచి సీట్లు పొందగలిగారు. మరి ఈరోజు బిగ్ అప్డేట్ ఏంటంటే ఒకే రోజు రెండు, అది ఒకటి AP ఎంసెట్ సంబంధించి allotments, phase one allotments release కాబడ్డాయి. AP ఎంసెట్లో ఫేజ్ వన్లో కేఆర్ గైడెన్స్ ఇచ్చిన అద్భుతమైన ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీతో మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లు పొందిన విద్యార్థులకు, పేరెంట్స్కు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది ఉదయం నుంచి ఫోన్ కాల్స్ కానీ మెసేజ్ల ద్వారా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. వారికి వచ్చిన కాలేజీ బ్రాంచులతో ఆల్మోస్ట్ మనం ఇచ్చిన ప్రయారిటీ ఆర్డర్ వల్ల దాదాపు మెజారిటీ విద్యార్థులు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ బ్రాంచ్లు సాధించారు. ఇది ఒక డే వన్ నుంచి కూడా కేఆర్ గైడెన్స్ ముందు నుంచి చెప్తుంది, సీట్లు బాగా వస్తాయి మన విద్యార్థులకు, మంచి సీట్లు వస్తాయని చెప్పడం ముందే చెప్పడం జరిగింది. మరి జోసాలో కూడా మీరు చూశారు, మిగతా నాలుగు రౌండ్లలో కూడా అత్యద్భుతమైన సీట్లు లభించాయి. మరి ఈరోజు ఈవినింగ్ వచ్చిన జోసా చివరి రౌండ్, ఫిఫ్త్ రౌండ్ ఫలితాల్లో కూడా చాలామందికి మంచి బ్రాంచెస్, మంచి ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో సీట్లు లభించాయి. వారికి కూడా పిల్లలకు మరియు తల్లిదండ్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంసెట్ అలాట్ అయిన అభ్యర్థులు ఏపీకి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యన మీకు ఏదైతే నిర్దేశిత ఫీజు ఇవ్వబడిందో ఆ ఫీజు మీరు మీ యొక్క కాలేజీలో ఫిజికల్గా వెళ్ళి ఆన్లైన్లో ఫీజు కట్టినా పర్వాలేదు, ఫిజికల్గా తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలి. ఏపీలో ఎవరైతే ఫేజ్ వన్లో అలాట్ అయిన అభ్యర్థులు మీరు ఫిజికల్గా ఒకవేళ రిపోర్ట్ ఇరవై రెండులోపు చేయనట్లయితే మీ సీటు క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి అలాట్ అయిన ప్రతి అభ్యర్థి కూడా ఫిజికల్గా మీరు కాలేజీలో రిపోర్ట్ చేయండి. మరి టీఎస్ ఎంసెట్లో ఈ నిబంధన లేదు, కానీ ఏపీలో ఖచ్చితంగా పెట్టారు. కాబట్టి ఈ విషయం గమనించాల్సిందిగా ఏపీ అభ్యర్థులకు కోరడం జరుగుతుంది. ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్లో ఎలిజిబిలిటీ లేని అభ్యర్థులు మీకు నిర్దేశితమైన ఫీజు ఏదైతే వచ్చిందో దాన్ని ఆన్లైన్లో చెల్లించవచ్చు, లేదా అక్కడ కాలేజీకి వెళ్ళి డీడీ రూపంలో కూడా మీరు చెల్లించవచ్చు. కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా మీరు తీసుకెళ్ళి వారికి చూపించండి. మరి అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేయాల్సిన అవసరం లేదు అని క్లియర్గా ఎంసెట్ కన్వీనర్ గారు మనకు గైడ్లైన్స్లో ఇచ్చారు. కాబట్టి ఎవరు ఒరిజినల్ సర్టిఫికెట్స్ హ్యాండ్ కాలేజీకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పని లేదని కూడా విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నాం. మరి జోసా కౌన్సిలింగ్లో ఆల్రెడీ ఫైవ్ రౌండ్స్ ముగిశాయి. అంటే ఈ రౌండ్తో జోసా యొక్క కౌన్సిలింగ్ ఫైవ్ రౌండ్స్ ముగిసినట్లే. ఆల్మోస్ట్ ఐఐటికి చెందిన అభ్యర్థులు ఫోర్త్ రౌండ్లోనే దాదాపు మోస్ట్ సాటిస్ఫై అయ్యి చెప్పేసి చాలామంది సాటిస్ఫైగా ఉన్నారు. ఈరోజు కూడా చివరి రౌండ్, ఈ చివరి రౌండ్ ముగిసిన తర్వాత మరి ఏం చేయాలి, ఎన్ఐటి అభ్యర్థులు ఏం చేయాలి, ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఉన్న అభ్యర్థులు ఏం చేయాలి, ఐఐటి సీట్లు పొందిన అభ్యర్థులు ఏం చేయాలని ఒకసారి డిస్కస్ చేద్దాం. ఎవరైతే ఫిఫ్త్ రౌండ్లో ఐఐటి సీట్లు ఏవైనా మారినట్లయితే మీరు ఆల్రెడీ ఇంతకుముందే యాక్సెప్టెన్సీ ఫీజు కట్టి ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా చెల్లించాల్సిన ఫీజును మీ యొక్క ఐఐటీస్ కాలేజీ యొక్క అడ్మిషన్ షెడ్యూల్, అంటే నేరుగా మీరు ఐఐటికి ఏ రోజు వెళ్ళాలి అని ప్రతి ఐఐటి వారిగా షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ను మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చారు. మీకు మీకు సంబంధించిన ఐఐటి షెడ్యూల్ మీకు మెయిల్ రూపంలో వస్తుంది. ఆ వచ్చినప్పుడు నేరుగా వారు ఏదైతే డాక్యుమెంట్స్ చెప్తారో ఆ డాక్యుమెంట్స్ ప్లస్ యొక్క ఫీజును కూడా మీరు నేరుగా మీకు ఏదైతే కేటాయించబడిందో అదే ఐఐటిలో ప్రత్యక్షంగా వెళ్ళి కట్టవచ్చు. మరి ఆల్రెడీ కొన్ని ఐఐటికి సంబంధించిన వారు ఈరోజే అలాట్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి కొన్ని ఐఐటీస్ నుంచి మనకు మెసేజెస్ వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మిగతా వారికి కూడా తప్పకుండా ఐఐటీస్ వస్తాయి. అంటే ఐఐటి వాళ్ళు ప్రత్యక్షంగా డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళొచ్చు. మరి ఆల్రెడీ ఎవరైతే ఫిఫ్త్ రౌండ్ వచ్చారో ఫిఫ్త్ రౌండ్కి వచ్చి ఐఐటి నచ్చలేదు అనుకున్న అభ్యర్థులు మీకు ఎగ్జిట్ అవ్వచ్చు. బట్ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మీకు అడ్వాన్స్ రాసే అవకాశం ఉండదు. ఈ నిబంధన మనం ముందుగానే చెప్పడం జరిగింది. ఇకపోతే ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఉన్న అభ్యర్థులు, ఎన్ఐటి ప్లస్ సిస్టంలో మనకు ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టీఐస్ కానీ ఉంటాయి. వీటిలలో అడ్మిషన్ పొందిన అభ్యర్థులు నూతనంగా అంటే గత నాలుగు రౌండ్లలో సీటు రాకుండా ఈ రౌండ్లోనే సీట్ వచ్చిన అభ్యర్థులు మీరు ముందుగా యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించండి. ఆల్రెడీ రౌండ్స్ అయిపోయాయి కాబట్టి మీరు ఆటోమేటిక్గా ఫ్రీజ్ అనేది నొక్కినా నొక్కపోయినా మీరు ఫ్రీజ్ అయిపోయినట్లే. ఎందుకంటే అదే కాలేజ్ మీకు నెక్స్ట్ రౌండ్స్ లేవు కాబట్టి అందరూ సిద్ధమైనట్లే. మరి ఆల్రెడీ ఈ కొత్త వాళ్ళైతే మీకు డేట్ ఇవ్వడం జరిగింది. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ మనకు పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు ఎవరైతే ఫిఫ్త్ రౌండ్లో ఎన్ఐటి కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టీలో కానీ సీటు అలాట్ అయ్యాయో వారు పదిహేడు నుంచి ఇరవై రెండు మధ్యన మీకు ఏదైతే యాక్సెప్టెన్సీ ఫీజు ఉందో ఆ యాక్సెప్టెన్సీ ఫీజును డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మీరు ఆన్లైన్లో అలాట్మెంట్ ఆర్డర్ పొందవచ్చు.
మరి దీంతో పాటు ఎవరైతే round one, round two, round three, round ఫోర్లో ఆల్రెడీ యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించి ఫ్లోట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, స్లైడ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ అభ్యర్థులందరూ కూడా మళ్ళీ ఏ రోజు అంటే ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో వీళ్ళు పిఏఎఫ్ పార్షియల్ అమౌంట్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. ఇది జోసా వెబ్సైట్లోనే చెల్లించాలి, నేరుగా కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది ఎన్ఐటి, త్రిబుల్ IT, GFTI వాళ్ళకు. ఐఐటి వాళ్ళైతే డైరెక్ట్ కాలేజీలో వెళ్ళాలి, but N I T, triple I T, G F T I వాళ్ళు మీకు మీ యొక్క ప్రాసెస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది ఇప్పటికే, కాబట్టి మీరు మిగతా partial amount fee maybe O C కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వాళ్ళకు ఫార్టీ థౌజండ్ ఉన్నట్టుంది, మిగతా వాళ్ళకు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకు ఇరవై వేలు ఉన్నట్టుంది. ఈ యొక్క పార్షియల్ అమౌంట్ ఫీజును మీరు జోసా వెబ్సైట్లోనే చెల్లిస్తేనే అది నిర్ణీతమైన తేదీలోగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యన మీరు ఫీజు పే చెల్లించిన వారికే ఈ యొక్క సీట్ కన్ఫర్మేషన్ అనేది అవుతుంది. మరి వీరు నేరుగా ఎప్పుడు వెళ్ళాలి అంటే ఆగస్టు పది నుంచి పద్నాలుగు మధ్యన వీరు నేరుగా ఏదైతే ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, ఐఐటీస్ ఉన్నాయో అక్కడికి నేరుగా వెళ్ళాలి. మరి ఎందుకు అప్పటి వరకు టైం అంటే మనకు ఇరవై ఆరున ఈ జోసా కంప్లీట్గా కౌన్సిలింగ్ ముగిసి మరి ఇరవై ఆరు నుంచి మళ్ళీ సీశాబ్ కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. మరి సీశాబ్ అంటే మనం ఆల్రెడీ చెప్పాము సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు అని. ఈ సీశాబ్లో మరొకసారి ఎవరైతే జోసాలో సీట్లు పొందలేదో లేదా జోసాలో వచ్చిన సీట్లతో సాటిస్ఫై అవ్వలేదో ఈ అభ్యర్థులు సీశాబ్లో పాల్గొనవచ్చు. సీశాబ్లో పాల్గొనడానికి జనరల్గా జనరల్ అభ్యర్థులు కానీ, ఓబీసీ అభ్యర్థులు కానీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కానీ నలభై ఐదు వేల రూపాయలు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు జోసా అయితే ఫ్రీ ఉండే, బట్ ఇక్కడ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పే చేయాలి. మరి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులు twenty five thousand rupees pay చేసి మీరు జో మన సీశాబ్కు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సీశాబ్కు సంబంధించిన క్లియర్ షెడ్యూల్ మన గ్రూప్స్లో పెట్టాం. మరి ఆల్రెడీ ఇక్కడ సీట్ కన్ఫర్మ్ చేసుకున్న అభ్యర్థులు కూడా జోసాకు వెళ్ళవచ్చు. మరి వీళ్ళు ఎంత ఫీ పే చేయాలంటే ఆల్రెడీ వీళ్ళు రిమైనింగ్ యాక్సెప్టెన్స్ ఫీ చెల్లించారు కాబట్టి దానిలో ఉన్న డిఫరెన్స్ ఫీజు చూపిస్తుంది అక్కడ. ఆ ఫీజు చెల్లించి మీరు డైరెక్ట్గా ఎవరైతే జోసాలో ఉన్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మళ్ళీ మొత్తం ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. జోసా ఆల్రెడీ ఫీ పే చేసిన యాక్సెప్టెన్సీ ఫీజు పే చేసిన జోసాలో సీటు పొందిన వాళ్ళు సీశాబ్కి వెళ్ళినప్పుడు డిఫరెన్స్ అమౌంట్ దాదాపు అది యాక్సెప్టెన్స్ ఫీజుకు దీనికి డిఫరెన్స్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. మరి మిగతా వాళ్ళు మాత్రం కంప్లీట్గా పే చేసిపోవాలి. మరి సీశాబ్లో సీట్లు వస్తాయంటే ఏవైతే మీకు జోసాలో ఖాళీగా ఉన్న బ్రాంచెస్ కానీ కాలేజెస్ కానీ ఓన్లీ ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టిఎస్లో మాత్రమే ఈ యొక్క సీశాబ్ ద్వారా సీట్లు ఫిలప్ కాబడతాయి. మరి సీశాబ్ కౌన్సిలింగ్లో పాల్గొనే అభ్యర్థులు దీనిలో కూడా స్పెషల్ రౌండ్ వన్ అని, స్పెషల్ రౌండ్ టూ అని ఉంటాయి. మనకు ఆటోమేటిక్గా జోసాలో ఏ ఏ సీట్లు మిగిలాయి అనే యొక్క వేకెన్సీ లిస్ట్ మనకు మేబీ జూలై ట్వంటీ నైన్త్న ఈ యొక్క వేకెన్సీ లిస్ట్ క్లియర్గా college wise, branch wise, category wise release చేయబడుతుంది. మరి సీశాబ్లో ఖచ్చితంగా కేటగిరీ ర్యాంక్ కాకుండా మీకు సిఆర్ఎల్ ర్యాంక్ని పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విషయం కూడా గుర్తించాలని ఆస్పిరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి కొన్ని ఐఐటి సారీ ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ సీట్లు మిగిలవచ్చు. ఇంతకుముందు మనకు ఒక్కొక్కసారి సీశాబ్లో మంచి ఇన్స్టిట్యూషన్లో కూడా సీట్లు మిగిలిన సందర్భాలు ఉన్నాయి. అంటే చివరి రౌండ్లో ఎన్ఐటి అభ్యర్థులు చివరి రౌండ్లో ఐఐటీస్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఈ సీట్లు ఇమీడియట్గా అంటే దానికి ఒకవేళ ప్రయారిటీ ఇవ్వకపోతే ఆ సీట్లు మిగిలే అవకాశం ఉంది. కాబట్టి సీశాబ్లో మీ యొక్క అదృష్టాన్ని మరొకసారి పరీక్షించుకోవడానికి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సీశాబ్ రౌండ్ వన్లో మీకు సీట్ వచ్చిందనుకోండి, ఆల్రెడీ జోసాలో సీట్ వచ్చిన వాళ్ళు మీకు సీశాబ్లో కనుక మీకు సీట్ మళ్ళీ చేంజ్ అయితే ఆల్రెడీ ఇప్పటికే వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అయిపోయి ఈ యొక్క సీశాబ్లో వచ్చిన సీటు మీకు ఫైనల్ అవుతుంది. ఇది స్పెషల్ రౌండ్ వన్ వరకు. మరి స్పెషల్ రౌండ్ వన్లో కూడా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కానీ మీరు ఈ సీటు యాక్సెప్టెన్సీ చేయకుండా నెక్స్ట్ స్పెషల్ రౌండ్ టూ వరకు వెళ్ళారనుకోండి, స్పెషల్ రౌండ్ వన్ తర్వాత మీకు సీటు స్పెషల్ రౌండ్ వన్లో వచ్చిన సీటు ఒకవేళ మీకు ఆసక్తి లేకపోతే మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. మరి స్పెషల్ రౌండ్ టూకు మీరు సీశాబ్లో వెళ్ళారంటే తప్పనిసరిగా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ జాయిన్ అవ్వకపోయినా మీకు పెట్టిన ఆప్షన్స్లో సీట్ అలాట్ అయిందంటే ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ జాయిన్ కానట్లయితే ఆ సీట్ క్యాన్సిల్ అవుతుంది, మీరు పే చేసిన రిజిస్ట్రేషన్ ఫీజు అనేది రీఫండ్ చేయబడదు. ఇది స్పెషల్ రౌండ్ టూ వరకు వెళ్ళిన వాళ్ళకు. స్పెషల్ రౌండ్ వన్తో ఎగ్జిట్ అయితే టెన్షన్ లేదు, మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. మరి దీన్ని గుర్తించి మీరు సీశాబ్కి వెళ్ళండి. కాబట్టి ఇది జోసా ఫిఫ్త్ రౌండ్ తర్వాత ఐఐటి వాళ్ళు ఏం చేయాలి, ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు ఏం చేయాలని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఇటు ఏపీలో సీట్లు పొందిన అభ్యర్థులు కూడా నిర్ణీత సమయంలో మీరు ఫిజికల్ రిపోర్ట్ చేసి, మరి తెలంగాణలో ఫిజికల్ రిపోర్ట్ లేదు కదా ఏపీలో కూడా ఉండదని అనుకోవద్దు, మీరు ఖచ్చితంగా ఫిజికల్ రిపోర్ట్ చేసి అక్కడ కూడా సెకండ్ ఫేజ్ సంబంధించిన షెడ్యూల్ కూడా త్వరలో ఏపీకి సంబంధించి వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో అయితే ఆల్రెడీ త్రీ ఫేజ్ సంబంధించి ముందే షెడ్యూల్ ఇచ్చారు, బట్ ఏపీలో ఫేజ్ వన్కి సంబంధించిన షెడ్యూల్ ఇప్పటివరకు వచ్చింది. త్వరలో ఫేజ్ టూ కూడా తప్పకుండా ఉంటుంది. అది ఈ ట్వంటీ సెకండ్ తర్వాత లేదా లోపే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కేఆర్ గైడెన్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషం. ఎందుకంటే మనం ఇంతమందికి ఇటు జోసాలో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చాం. మరి ఎంసెట్ టీఎస్ ఎంసెట్ కావచ్చు, AP ఎంసెట్ కావచ్చు, నియర్లీ వెయ్యికి పైగా అభ్యర్థులకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించడం జరిగింది. ఈరోజు టీఎస్ ఎంసెట్ అలాట్మెంట్స్ వచ్చాయి, సారీ AP ఎంసెట్ అలాట్మెంట్స్ వచ్చాయి. చాలా సాటిస్ఫై అవ్వడం జరిగింది. మనం చాలామంది పేరెంట్స్ నాతో డిస్కస్ చేస్తూ మేము ఊహించిన దానికంటే మంచి సీట్లు అలాట్ కాబడ్డాయి సార్ మీ గైడెన్స్తో అని అన్నారు. అది really I feel very happy. ఖచ్చితంగా కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ మీకు మంచి సీట్లు రావాలని కోరుకునే ఏకైక లక్ష్యంతో ఏర్పడ్డ గ్రూప్ ఇది, ఛానల్ ఇది. కాబట్టి రేపు ఎంసెట్లో అంటే ఈరోజు ఆల్రెడీ టీఎస్ ఎంసెట్ వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయి. ఈ నైట్కి అన్నీ ఫ్రీజ్ అయిపోతాయి. స్పెషల్గా ఎవరు కూడా టీఎస్ ఎంసెట్లో పెట్టిన వెబ్ ఆప్షన్స్ని ఫ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీజ్ అనే ఆప్షన్ కనిపించట్లేదు. ఆటోమేటిక్గా మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతాయి. మరి ఒక మీరు ఏవైతే వెబ్ ఆప్షన్స్ పెట్టి ఉన్నారో దాని యొక్క ప్రింటెడ్ షీట్ ఒకటి తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. అది ప్రిజర్వ్ చేసుకుంటే భవిష్యత్తులో ఏవైనా మనకు టెక్నికల్గా ఇష్యూస్ వచ్చినప్పుడు మీకు ఉపయోగపడుతుందని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క టీఎస్ ఎంసెట్కి సంబంధించిన జో వెబ్ ఆప్షన్స్ మనకు ముగిసినందున ఎవరు పేరెంట్స్ పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అందరికీ ఎల్లుండి అంటే నైన్టీన్త్ రోజున T S EAMCET phase one allotments ఉన్నాయి. ఆ రోజు దాదాపు కేఆర్ గైడెన్స్లో ఉన్న ప్రతి అభ్యర్థికి టీఎస్ ఎంసెట్ ఆస్పిరెంట్కు ఒక మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ మరియు బ్రాంచ్ వస్తుందని ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. అది నిజమవుతుంది. మీకు జోసా ముందు కూడా అదే చెప్పాను, ఏ ఏపీ ఎంసెట్ ముందు కూడా అదే చెప్పాను, టీఎస్ ఎంసెట్ ముందు కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మనం ఎవ్ ఎక్కడ ఏ ర్యాంకర్కు ఎలాంటి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలో కేఆర్ గైడెన్స్ గత నాలుగు సంవత్సరాలుగా దానిపై కొంత పట్టు సాధించడం వల్ల ఈ యొక్క సీట్లు విపరీతంగా మంచి కాలేజీలో వస్తున్నాయి. ఇది పూర్తిగా క్రెడిట్ అంతా మీ పిల్లలదే. మీ పిల్లలు కష్టపడితేనే, మీ పిల్లలు ఎంతో త్యాగం చేస్తే మీ పేరెంట్స్ మీరు కూడా ఈ రెండు సంవత్సరాలు కావచ్చు లేదా గత పది పన్నెండు సంవత్సరాలు కావచ్చు, మీ పిల్లలను వారి కోసం మీరు ఎంతో టైం కానీ లేదా వారికి సంబంధించిన ఆర్థికమైన వాళ్ళకి ఫీజులు అట్లాంటివి కానీ లేదా ఫిజికల్స్ మనకు వారికి మెంటల్ సపోర్ట్ కానీ మోరల్ సపోర్ట్ కానీ ఫుడ్ విషయంలో ఇవన్నీ విషయాల్లో మీరు సపోర్ట్ చేయడం బట్టే ఈరోజు మీ పిల్లలు మంచి అత్యద్భుతమైన I I T, N I T, triple I T లాంటి విద్యా సంస్థల్లో సీట్ సంపాదించారు. ఏపీ ఎంసెట్లో టాప్ కాలేజీలో సీట్లు సంపాదించారు. రే ఎల్లుండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన టీఎస్ ఎంసెట్లో అత్యద్భుతమైన సీట్లు సంపాదించబోతున్నారు. గత త్రీ మంత్స్ నుంచి కూడా పేరెంట్స్ మనం ఇచ్చిన కట్ ఆఫ్స్ని నిశ్చితంగా పరిశీలించి రఫ్ లిస్ట్ తయారు చేశారు. చాలా వరకు ఇటు మదర్ కానీ ఫాదర్ కానీ చాలా యాక్యురేట్గా మనకు నోట్బుక్ పెట్టుకొని కట్ ఆఫ్ రాసుకొని క్లియర్గా నా దగ్గర వెబ్ ఆప్షన్స్ రావడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. మీరు చేసిన వర్క్కు హ్యాట్సప్ you. KR కూడా మీరు చూస్తున్నారు, గత నలభై ఐదు రోజులుగా దాదాపు మార్నింగ్ ఫైవ్ నుంచి ఆల్మోస్ట్ నైట్ ట్వెల్వ్ వన్ వరకు కూడా మీకు అందుబాటులో ఉన్న విషయం తెలుసు. అందరికీ సీట్లు రావాలనే ఉద్దేశంతో ఇంతమందికి పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం ఇవ్వడం అనేది ఒక నిజంగా చాలా పెద్ద టాస్క్. దాన్ని పూర్తి చేసి ఈరోజు దాని యొక్క ఫలితాన్ని మనం ఆల్రెడీ ఇప్పటికే జోసా ఏపీ ఎంసెట్లో అనుభవించాం, రేపు భవిష్యత్తులో టీఎస్ ఎంసెట్లో కూడా అనుభవిస్తామని తెలియజేస్తూ ఈ మరొకసారి మరిన్ని వార్తలతో కేఆర్ గైడెన్స్ ఎప్పుడూ మీకు ముందుకు వస్తుంది. ఒకవేళ మీకు ఫేజ్ వన్లో సీట్ సాటిస్ఫై కాకపోతే టీఎస్ ఎంసెట్లో కానీ ఏపీ ఎంసెట్లో కానీ మళ్ళీ ఫేజ్ టూ వరకు టీఎస్లో ఫేజ్ త్రీ వరకు వెళ్ళినా మీకు కేఆర్ గైడ్ చేస్తుంది. మీకు మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీ సీటు వచ్చేంత వరకు కూడా కేఆర్ గైడెన్స్ మీకు మీకు వెన్నంటి ఉంటుంది, మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తుందని తెలియజేస్తూ ఏపీలో కూడా ఎవరైనా almost ninety nine percent all are satisfy with those allocated seats in A P. మీకు ఇంకేమైనా ఇంకా మెరుగైన కాలేజ్ కావాలనుకుంటే సెకండ్ ఫేజ్ కూడా కేఆర్ గైడెన్స్ ఎప్పుడు మీకు ప్రోత్సాహం ఉంచింది, ఇస్తుంది, వెబ్ ఆప్షన్స్ కూడా మళ్ళీ అందజేస్తుంది. మరి సీశాబ్ బి కేటగిరీ ఈ సీట్ల కోసం చూస్తున్న అభ్యర్థులకు కూడా మీకు సీశాబ్లో కూడా మనం ఎట్లా పెట్టాలి, ఏ సిఆర్ఎల్ ర్యాంక్ ప్రకారం ఎట్లా వెబ్ ఆప్షన్స్ పెట్టాలని కంప్లీట్గా మనం జోసాలో ఎలా అయితే పర్సనల్గా ఇచ్చామో ఇక్కడ కూడా వేకెన్సీస్ని బట్టి మన యొక్క సిఆర్ఎల్ ర్యాంకును బట్టి ఖచ్చితంగా అందరికీ ఇండివిజువల్గా వెబ్ ఆప్షన్స్ సీశాబ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బి కేటగిరీ జోసా సారీ సీశాబ్ మన బి కేటగిరీ జేఈ మెయిన్స్ స్కోర్తో కూడా త్వరలో మనకు నోటిఫికేషన్స్ వచ్చే టాప్ కాలేజీలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ప్రయారిటీ ఆర్డర్ కానీ, నోటిఫికేషన్ కానీ, ప్లస్ కౌన్సిలింగ్ డేట్స్ కానీ, ఫీ డీటెయిల్స్ కానీ, సర్టిఫికేట్ డీటెయిల్స్ కానీ every pin to pin point మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా బి కేటగిరీ సీశాబ్కు మనం సెపరేట్గా కూడా గ్రూప్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో ఆసక్తి గల అభ్యర్థులు ఆ మెంటర్షిప్ కోసం కూడా జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ ఎంసెట్లో ఇంకా ఎవరైనా మెరుగైన ఆప్షన్స్ కోసం మరింత ముందుకెళ్ళాలని ఇంతకుముందు మెంటర్షిప్ తీసుకుని వారు ఎవరైనా ఉంటే వారికి కూడా మనం మెంటర్షిప్ తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు కూడా మనం ఆల్రెడీ ఇప్పటి నుంచే గ్రూప్ ప్రత్యేకంగా ప్రారంభించాం. ఇప్పటికే మంచి రెస్పాన్స్ వచ్చింది. రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి వారికి ప్రత్యేకంగా ఒక గ్రూపు ఆల్రెడీ ఇప్పటికే జాయిన్ అయ్యారు వాళ్ళు, వారికి సెపరేట్గా గ్రూప్, ఎందుకంటే ఈ ఇప్పుడైతే జనరల్ గ్రూప్లో యాడ్ చేసిన వాళ్ళను అంటే ప్రత్యేకమైన స్పెషల్ గ్రూప్లో ఈ ఈ సంవత్సరం మెంటర్షిప్ గ్రూప్లో వాళ్ళని యాడ్ చేశాను. కానీ ఎందుకు యాడ్ చేసామంటే వారు కూడా ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి అవగాహన వస్తుందని యాడ్ చేశాం. రేపు ఆగస్టు ఫస్ట్ నుంచి వారికి ప్రత్యేకంగా గ్రూప్ను ప్రారంభించి ఎంసెట్ వాళ్ళకు ఎంసెట్ గ్రూపు, జోసా వాళ్ళకు జోసా గ్రూపు, జేఈ మెయిన్స్ వాళ్ళు అడ్వాన్స్ వాళ్ళకి అదొకటి, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ వాళ్ళకి సెపరేట్ గ్రూప్స్ కూడా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ప్రారంభం చేస్తుంది ఆగస్టు ఫస్ట్ నుంచి. అవన్నీ రెండు వేల ఇరవై ఐదులో జేఈ మెయిన్స్ రాయబోయే వాళ్ళకు ఆ యొక్క గ్రూప్స్ ప్రారంభమవుతాయని తెలియజేస్తూ మరిన్ని విషయాలతో కేఆర్ గైడెన్స్ నిరంతరం మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you thank you వనండా.